ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే రామ. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యం సుందరకాండ నిత్యపారాయణలో భాగంగా మనం ఈరోజు 15వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు 15వ సర్గ ప్రారంభించుకుందాము. ఇందులో మనకు వనశోభను పరిశీలించి చూచుట, హనుమంతుడు ఒక చైత్ర ప్రాసాదము కడ దీనయ్యున్న సీతను చూచుట, గుర్తించుట, సంతోషపడుట అనే అంశాల గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి. జై శ్రీరామ్. అశోక వృక్షముపై చేరియున్న ఆ హనుమంతుడు సీతాదేవి దర్శనమునకై ఎదురుచూచుచు ఆ ప్రదేశమునంతయు పరికించుచు అశోకవనమున సాకల్యముగా కలయజూచెను. ఆ అశోకవనము లతాలంకృతములై కల్పవృక్షములతోడను ఇతర పాదపములతోడను శోభిల్లుచుండెను. ఆ వనమునందు ఎల్లెడలా దివ్యగంధరసములు గుబాళించుచూ ఉండెను. అది అంతటను శోభలను వెదజల్లుచుండెను. మృగములతో పక్షిగణములతో నిండి ఇంద్రుని నందనవన సదృశ్యమై ఒప్పుచుండెను. అచట హర్మ్యములు ప్రాసాదములు కిక్కిరిసియుండెను. కోకిలలు మధుర స్వరములతో వీణుల విందు గావించుచుండెను. అచటి దిగుడు బావులు సంపెంగలతో కలువలతోనూ కమలములతోనూ శోభిల్లుచుండెను. అక్కడక్కడ పలు విధములైన ఆసనములు ఆస్తరణములు ఏర్పరచబడి ఉండెను. అచట పెక్కు భూగృహములు దర్శనమిచ్చుచుండెను. అన్ని ఋతువుల యందును కూడా అచటి వృక్షములు పుష్పఫలభరితములై విలాసిల్లుచుండెను. అది మిక్కిలి మనోహరమై ఉండెను. విరబూసిన అశోక వృక్షము శోభలతో ఆవనము ఉదయ సూర్యకాంతులను విరజిమ్ముచున్న దాని వలె ఒప్పుచుండెను. వందల కొలది పక్షులు పదే పదే చెట్లపై వచ్చి వ్రాలుచుండుట వలన ఆ కొమ్మలపై పక్షులు తప్ప ఆకులే లేవన్నట్లుండెను. ఆ పక్షులు పుష్పములను ముక్కులు కరుచుకొని ఎగిరిపోవుచుండగా అవి చిత్రములైన పువ్వులతో అలంకరింపబడినట్లుగా ఉండెను. ఈ విధముగా పక్షులు చెట్లపై వ్రాలుచుండెను. అచటి నుండి ఎగిరిపోవుటకు హనుమంతుడు చూచెను. ఆమూలాగ్రముగా వ్యాపించిన అశోక వృక్షములు చూచువారికి శోకములను హరించి వేయుచుండెను. తలకు మించిన పూల బరువులచే వంగి నేలను స్పృశించుచున్నట్లుగా ఉన్న గన్నేరు చెట్లతోనూ బాగుగా విరబూసిన మోదుగ చెట్లతోనూ విరాజిల్లుచున్న ఆ అశోకవనము అచటనున్న మారుతి కలయజూచెను.
ఆ వన ప్రదేశమంతయు వృక్షములచే శోభలచే తేజోమయమై ఒప్పుచుండెను. బాగుగా లావెక్కిన బోదెలు గల అసంఖ్యాకములైన పున్నాగ వృక్షములు, ఏడాకుల అరటి చెట్లు, సంపెంగలు, విరిగి చెట్లు పుష్పభరితములై శోభిల్లుచుండెను. వేల కొలదిగానున్న ఆ అశోక వృక్షములలో కొన్ని బంగారు వన్నెల తోడను, మరికొన్ని అగ్నికాంతుల తోడను, ఇంకొన్ని నీలవర్ణము తోడను, కాటుకు రంగుల తోడను విరాజిల్లుచుండెను. అది దివ్యమైన నందనోద్యానము వలె ఆశ్చర్యమును గొలుపు చైత్ర రథమును, అంటే కుబేరుని యొక్క ఉద్యానమును పేరు చైత్ర రథము, ఈ రీతిగా విలసిల్లుచుండెను. అంతేకాదు, ఆ వనము నందనోద్యానము చైత్ర రథముల కంటే కూడా ఉత్కృష్టమై విలసిల్లుచుండెను. అంటే అంతకంటే గొప్పగా ఉన్నది. అది ఊహాతీతమై దివ్యమై మనోహరమై బహువిధ శోభలకు నెలవై నక్షత్రముల వలె మిలమిలలాడు పుష్పములతో తేజరిల్లుచు మరి యొక్క ఆకాశము వలె అలరారుచుండెను. అసంఖ్యాకములైన పుష్పములు అన్నిడి రత్నములతో కూడిన ఆ వనము లంక చుట్టూను గల 4 సముద్రములకు తోడుగా 5వ రత్నాకరము వలె విరాజిల్లుచుండెను. అక్కడి వృక్షములు 6 ఋతువులలోనూ పుష్పించుచు కమ్మని సువాసనలను వెదజల్లుచుండెను. నానా విధములైన మృగముల శబ్దములతోనూ పక్షుల కూజితములతోడను అది మిక్కిలి రమ్యముగా నుండెను. సువాసనలతో కూడి బహువిధములైన పరిమళములు వెదజల్లుచు మనోహరమైన ఆ వనము సుగంధభరితమై రెండవ గంధమాదన పర్వతము వలె ఒప్పుచుండెను. ఆ అశోక వనమునందు తానున్న ప్రదేశమునకు సమీపమున ఎత్తైన ఒక చైత్ర ప్రాసాదము ఆ వానరోత్తముడు గాంచెను. 1000 స్తంభములతో నిర్మితమైన ఆ ప్రాసాదము కైలాసము వలె ధవళకాంతులు వెదజల్లుచుండెను. పగడములు పొదిగిన సోపానములతో మేలిమి బంగారు వేదికలతో ఆ ప్రాసాదము మనోజ్ఞములైన కాంతులను ప్రసరింపజేయుచుండెను. కన్నులకు మిరుమిట్లు గొలుపుచుండెను. ఇంకను కూడా ఆ ప్రాసాదము నిర్మలమై అత్యున్నతమై ఆకాశమును తాకుచున్నదా అన్నట్లుగా ఉండెను. ఇందులో హనుమంతుడు మలిన వస్త్రములను ధరించిన ఒక స్త్రీని చూచెను. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు చేరియుండిరి. ఆమె ఉపవాసములచే కృశించినదై శుక్లపక్ష ప్రారంభమునందరి నెలవంక వలె స్వచ్ఛముగా నుండెను. ఆ అమలాంగి దీనురాలై మాటి మాటికిని నిట్టూర్పులు విడుచుచుండెను. అతడు గమనించెను. జాజ్వాల్యమానముగా ప్రకాశించుచున్న అగ్ని జ్వాలలను పొగగప్పి వేసినప్పుడు దాని కాంతి స్పష్టముగా గోచరింపదు. అట్లే మనోహర కాంతులు గల ఆమె రూపలావణ్య శోభలు హేతుబద్ధముగా ఆలోచించినప్పుడే గుర్తించుటకు సాధ్యమగును. ఆమె ఒకే ఒక పచ్చని పట్టు వస్త్రమును ధరించియుండెను. అది మలినమై ఉత్తమమైనది. ఆమె అలంకార రహితయై పద్మములు లేనట్టి బురదతో కూడిన సరస్సు వలె తోచుచుండెను. ఆమె దుఃఖ సంతప్తయై తరిగిపోయిన శరీర ఛాయతో ధ్యాన స్థితిలో ఉన్నదై బిడియముతో తల వంచుకొని పాపగ్రహమైన అంగారకునిచే పీడింపబడిన రోహిణి వలె ఉండెను. సంతత ధారగా కన్నీరు గార్చుచున్నదై ఆహారమును మానివేయుట వలన కృశించినదై శోకించుచు ధ్యానమగ్నునై నిరంతర దుఃఖపరాయణురాలై నిరంతర దుఃఖ పరాయణురాలై ఆమె అతి దీనావస్థలో నుండెను. ఆత్మీయులకు దూరమై అనుక్షణము రాక్షసి గణముచే ఆవృతమయ్యున్న ఆమె తన జాతి లేళ్లకు దూరమైన వేట కుక్కల మధ్య చిక్కుబడిన ఆడులేడువలే బిక్క మొహముతో నుండెను. జడగట్టిన ఆ అమ్మాయి కేశపాసము నల్ల త్రాచును పోలి ఉండెను. కటి ప్రదేశము వరకును వేలాడుచుండెను. అప్పుడు ఆమె శరత్కాలమునందు నల్లని వృక్ష సంపత్తితో కూడిన భూమి వలె ఒప్పుచుండెను. ఏ మాత్రము కష్టములను ఎరుగునదియు సర్వసుఖములు పొందుటకు యోగ్యురాలైన దుఃఖముల పాలైనది మలిన వస్త్రధారిణియు మిక్కిలి కృషింపదగినది అగు ఆ విశాలాక్షిని చూచి తాను అనుకొనిన కారణములను బట్టి కామరూపి అయిన ఆ రావణుడిచే అపహరించబడి తీసుకుపోబడిన ఆనాటి సీత ఈమెయే కదా అని హనుమంతుడు భావింపసాగెను. ఋష్యముఖ పర్వతము మీదుగా వెళ్ళుచున్నప్పటి అంగన రూపురేఖలే ఈమెయందు కూడా గోచరించుచున్నవి. ఈమె నిండు చంద్రుని బోలిన ముఖము గలది, చక్కని కనుబొమ్మలు గలది, సర్వాంగ సౌందర్యము కలది. ఈ దేవి తన శోభలచే అన్ని దిశలయందును అలుముకొనిన చీకట్లను పారద్రోలుచున్నది. ఈమె నల్లని కురులు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము కలిగి సర్వాంగ సౌష్ఠవముతో విలసిల్లుచున్నది. తామర రేకుల వంటి కన్నులు కలిగి ఈమె మన్మథ సతి అయిన రతీదేవి వలె శోభిల్లుచున్నది. నిండు పున్నము నాటి వెన్నెల వలె అందరికిని ఆహ్లాదమును గూర్చున్నది. కనుక నిజముగా ఈమె సీతయే. ఈమె అనువైన తమ సౌభాగ్యమును కలిగి భూమిపై స్థిరముగా ఆసీనయ్యి ఉన్నది. తపోనియమములను పాటించుచున్నది. భయమునకు లోనై ఉన్నది. ఇతరులను దరిచేయనీయని ఆడు సర్పము వలె నిట్టూర్పులు విడుచుచున్నది. పొగచే ఆవృతమైన అగ్నిశిఖ వలె ఈమె దుర్భర శోక కారణముగా కాంతి తరిగి ఉన్నది. సందేహమునకు తావిచ్చుచున్న ధర్మశాస్త్రము వలె క్షీణించిన సంపద వలెను, సన్నగిల్లిన శ్రద్ధ వలెను, నెరవేరని ఆశ వలెను విఘ్నములు ఎదురేగుటచే నిష్ఫలమైన కార్యసిద్ధి వలె, కలుషితమైన బుద్ధి వలెను, నిరాధారమైన అపవాదముచే దెబ్బతినిన కీర్తి వలె ఒప్పుచూ రావణుడిచే అపహరించబడుట వలన కృశించినదై శ్రీరాముని ఎడబాటునకు వ్యధ చెందినదై అబలయైన జింక పిల్లవలె అటు ఇటు బిత్తర చూపులతో చూచుచున్న సీతాదేవిని మారుతిగాంచెను. ఆమె కన్నులు అశ్రుపూర్ణములై ఉండెను. కనురెప్పలు వెంట్రుకలు నల్లనై వంకరగా నుండెను. పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న ఆమె వదనము అప్రసన్నముగా నుండెను. తపశ్చర్య కారణముగా ఆమె శరీరమున ధూళి చేరియుండెను. అలంకారములకు అర్హురాలైనను ఎట్టి అలంకారములు కూడా ధరింపక దీనురాలై ఆమె కారు మేఘము వలె కప్పబడిన పూర్ణచంద్రుని వలె ఉండెను. పఠన పాఠనములు లేక వేదాది విద్యల విషయమున సందేహములు పొడచూపినట్లుగా సీతను చూచిన హనుమంతునకు ఆమె సీతాదేవి అవునా కాదా అనే సందేహము ఏర్పడెను.
ఉత్పత్తి వ్యాకరణ ఉచ్చారణాదుల సంస్కారము లేనప్పుడు విపరీతార్థములను తెలుపు వాక్యము వలె తైలాది సంస్కారములు లేక అలంకారరహితమైన సీతాదేవిని ఆ మారుతి అతి కష్టము మీద గుర్తించగలిగెను. సౌశీల్యవతియు జనకసుతయు విశాలాక్షి అయిన ఆమెను బాగుగా పరిశీలనగా చూచి తాను గమనించిన లక్షణములను బట్టి హనుమంతుడు ఆమెయే సీతాదేవి అని నిశ్చయించుకునెను. జానకీదేవి ధరించడి ఆభరణములను గూర్చి శ్రీరాముడు హనుమంతునకు తెలిపియుండెను. అవి అన్నీయు కొమ్మలకు వేలాడుచుండుటకు అతడు గాంచెను. చక్కగా రూపొందించబడిన కర్ణకుండలములు, బాగుగా అమర్చియున్న స్వద్రంష్టములు అని పేరు గల శ్రవణాభరణములు, మణులతో పగడములతో కూడి చిత్ర విచిత్రముగానున్న హస్తాభరణములు ఇచటగలవు. చాలా కాలము ధరింపబడుటచే నల్లబడి శరీర తాపముచే నల్లబారి ఉన్నవి. అట్లే శాఖలపై నుంచబడినవి కూడా నల్లబడినవి. ఇవియే ఆనాడు శ్రీరాముడు వర్ణించిన ఆభరణములు అని నేను భావింతును. రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోవునప్పుడు ఋష్యమూక పర్వతముపై ఆమె జారవిడువుగా పడిన ఆభరణములు ఇచ్చట కనిపించటలేదు. ఆమెచే జార విడువబడిన ఆభరణములు మాత్రమే ఇవి, సందేహమే లేదు. ఆనాడు ఋష్యమూక పర్వతముపై జార విడువబడిన బంగారు టంచుగల పచ్చని ఉత్తరీయము చెట్లకు తగులుకొని ఉండగా ఆ వస్త్రమును వానరులు చూచిరి. ఈమె చేతనే భూమిపై పడవేయబడిన గలగలలాడు శ్రేష్టములు అయినటువంటి అతి ముఖ్యములైన భూషణములు గలను కూడా ఆ వానరులు చూచిరి. చాలా కాలము నుండి ఈమె ధరించుచుండుటచే ఈ వస్త్రము మిక్కిలిగా మాసినట్లున్నది. కానీ దాని వన్నెలు చిన్నలు ఏమాత్రము తరగలేదు సుమా. అక్కడ జార విడిచిన వస్త్రము యొక్క శోభలు కూడా ఇట్లే ఉన్నవి. బంగారు వన్నె తనువుగల ఈ సాధ్వి రామునకు అత్యంత ప్రేమ పాత్రి అయి సీతాదేవియే. శారీరకముగా ఈమె రామునకు దూరముగా నున్నను ఆయన మనసులో మాత్రము సుస్థిరముగానే ఉన్నది. ఆపత్కాలమునందు స్త్రీలను ఆవశ్యముగా ఆదుకొనవలెను. సీతను ఆపదలో రక్షించలేకపోయితిని గదా అని కనికరము, తనను ఆశ్రయించిన వారిని రక్షించు స్వభావము గలవాడు రాముడు. కావున భార్య దూరమైనందుకు శోకము, తనకు ప్రియురాలైన సీత ఎడబాటునకు విరహము, సీతా నిమిత్తముగా పై నాలుగింటిలోనికి లోనై శ్రీరాముడు పరితపించుచున్నాడు. అంగప్రత్యంగ సౌష్ఠవములచే అతిలోక సుందరి సీతాదేవి, అందచందములకు కుదురైన శ్రీరాముడు పురుషమోహనకారుడు. అన్ని విధములుగా కూడా వీరు ఒకరికొకరు తగినవారు. కావున ఈ తన్వి శ్రీరామునకు తగిన భార్య. శ్రీరాముని మనస్సు అంతటను సీతాకృతియే నిండియున్నది. సీతాదేవి మనస్సునందు శ్రీరాముని రూపమే పరిపూర్ణమై ఉన్నది. కావున ధర్మాత్ములైన వారిరువురు కూడాను జీవించి ఉండగలుగుచున్నారు. లేనిచో ఆయుభయములు క్షణకాలమైనను జీవించి ఉండజాలదు. మహాసాధ్వి అయిన సీతాదేవికి దూరమై కూడా శ్రీరామచంద్రుడు తన ప్రాణములను నిలుపుకొని దుష్కర కార్యమును చేయుచున్నాడు. ఇట్టి దుఃఖ స్థితిలో ఆయన ధైర్య స్థైర్యములను కలిగియుండుట ప్రశంసార్హము. నిండు జవ్వని అయిన ఈ సీతాదేవిని విడిచి క్షణకాలమైనను ఉండజాలని శ్రీరాముడు ఇంతవరకును జీవించియుండుట నిజముగా అశక్యమైన కార్యమే కదా. ఈ విధముగా సీతమ్మను చూచి మారుతి ఎంతయు సంతోషించెను. అప్పుడు శ్రీరామచంద్రుడిని స్మరించి ఆ ప్రభువును మిక్కిలి కొనియాడెను. ఇంతటి ఉత్తమ సాధ్వి అయిన భార్య కొరకై పరితపించుట శ్రీరామునకు ఉచితమే కదా. ఇంతటి సౌశీల్యవతిని భార్యగా పొందుటకు ఆయనయే యోగ్యుడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి సుందరకాండయందు 15వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.